పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కేంద్రంతో పెట్టుకోవడం వల్లే డ్యామేజ్, కేజ్రివాల్ అందుకు ఓడిపోయారు. రాష్ట్ర స్థాయి పార్టీలకు నేతలకు అభివృద్ధికి క్షేమం కాదట. నాటి ఎన్టీఆర్, కేసీఆర్, దేవగౌడ, నవీన్ పట్నాయక్. ఇప్పుడు సరికొత్తగా కేజ్రివాల్ లిస్టులో రియలైజ్ అయింది చంద్రబాబు ఒక్కరే. బీజేపీ ఓటర్లను మైక్రో లెవెల్లో తనకు మాత్రమే సాధ్యమైన తిరుగులేని పోల్ మేనేజ్మెంట్ చేసింది. నాగపూర్ నుండి సుమారు 50,000కు పైగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఢిల్లీ ఓటర్లను ప్రభావితం చేయడానికి సుమారు 6 నెలలకు పైగా శ్రమించడానికి వచ్చారని సమాచారం. ప్రభుత్వంపై వ్యతిరేకతతో 2012లో మొదలు ఆమ్ ఆద్మీ పార్టీ పోరాటం చేస్తే 2015లో అధికారంలోకి వచ్చింది. 2025 వరకు కొనసాగింది. ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేక ఓటింగ్ పెరుగుతూనే ఉంటుంది. ఇది ఏ పార్టీకైనా తప్పదు. కేజ్రివాల్ నాయకత్వంలో ఆప్ మధ్యతరగతి అసంతృప్తి నుంచి పుట్టిన పార్టీ. కానీ ఇప్పుడు ఆ పార్టీ పూర్తిగా మైనార్టీ వర్గాలు, మహిళల కోసం అన్నట్లుగా తయారైంది. తాజాగా మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆదాయపు పన్ను స్లాబ్స్ మధ్యతరగతి ప్రజలను బాగానే ఆకట్టుకుంది. వేతన జీవుల నుండి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్తో బీజేపీపై సానుకూల వాతావరణం పెంచింది. ఢిల్లీలో మధ్యతరగతి ప్రజలే ఎక్కువ. ఢిల్లీలో బీజేపీ వస్తే ఇచ్చే అన్ని ఉచిత పథకాలు రద్దవుతాయని ఆప్ ప్రచారం చేసింది. స్వయంగా మోదీ వచ్చి అన్ని పథకాలు కొనసాగుతాయి, మేము ఇంకా ఎక్కువ ఇస్తాము, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అని ఆప్ ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టింది బీజేపీ. సంవత్సరాల తరబడి ఆ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో గిల్లి కజ్జాలు పెట్టుకోవడం వల్ల అభివృద్ధి కొన్ని అంశాల్లో కుంటుపడిందని న్యూట్రల్ ప్రజలు విసిగిపోయారు. పైన కింద ఒకే ప్రభుత్వం ఉంటే మంచిదని విసిగిపోయిన ఢిల్లీ ఓటర్లు భావించారు. రాహుల్ గాంధీకి కాంగ్రెస్కు బీజేపీ మనసులో కృతజ్ఞతలు చెప్పొచ్చు. కేజ్రివాల్ ఇమేజ్ వ్యక్తిగతంగా దెబ్బతినడంతో ఇదే మేజర్ పార్టీ. ఆప్ మరియు కాంగ్రెస్ మధ్య పొత్తు లేకపోవడం వల్ల కాంగ్రెస్ పెద్దగా నష్టపోయింది ఏమీ లేదు. కానీ ఆమ్ ఆద్మీ అధికారం నష్టపోయింది. ఆమ్ ఆద్మీని కాంగ్రెస్, బీజేపీ బి టీం అని విమర్శించింది. రాహుల్ గాంధీ కూడా డైరెక్ట్గా కేజ్రివాల్ పేరు పెట్టి మరీ విమర్శించడం ముప్పటి దాడిలో బలయ్యాడనే చెప్పాలి. గత 2 సంవత్సరాలుగా ఆప్ రాజకీయంగా డిఫెన్స్లోనే ఉంది. పక్కా ప్లానింగ్తోనే ఎలక్షన్స్లో ఆప్ ఆట కట్టించారు. అవినీతిని నిర్మూలిస్తామని ఆప్ పాలనను దక్కించుకుంది. అయితే మద్యం పాలసీ వివాదం, అవినీతి ఆరోపణల కారణంగా ఆప్ పార్టీ కూడా ఇతర రాజకీయ పార్టీలే అనే భావన ఢిల్లీ ప్రజల్లో కలిగింది. ఆప్ అవినీతి రహిత స్టేట్మెంట్స్ విని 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 ఆంధ్రప్రదేశ్లో జగన్ అవినీతి రహిత స్టేట్మెంట్స్ లాగా విసిగిపోయారు. ఇప్పుడే ప్రకటనల నుంచి విముక్తి పొందుతామని ఢిల్లీ ఓటర్లు. ఎందుకంటే అరవింద్ కేజ్రివాల్, మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ వంటి ప్రముఖ ఆప్ నాయకులు అవినీతి ఆరోపణలకు కేరాఫ్ అడ్రస్గా ఉన్నారు. యమునా నదిని క్లీన్ చేస్తానని ఒకప్పుడు ఊదరగొట్టాడు కేజ్రివాల్. వచ్చే 5 ఏళ్లలో సగం క్లీన్ చేస్తామని బీజేపీ మాట ఇచ్చింది. ఢిల్లీకి మచ్చలా ఉన్న పొల్యూషన్ కంట్రోల్ చేయడం లాంటి అంశాల్లో బీజేపీని నమ్మక తప్పలేదు ఓటర్లకు. ఎందుకంటే క్రేజీ 10 ఏళ్ల నుంచి మాట తిప్పుతూనే ఉన్నాడు. ఊరికే అవసరం ఉన్నా లేకపోయినా కేంద్రంలో ఉన్న జాతీయ పార్టీలో గిల్లి కజ్జాలు పెట్టుకోవడం రాష్ట్ర స్థాయి పార్టీలకు, నేతలకు, రాష్ట్ర అభివృద్ధికి క్షేమం కాదు. నాటి ఎన్టీఆర్, కేసీఆర్, దేవగౌడ, నవీన్ పట్నాయక్ ఇప్పుడు సరికొత్తగా కేజ్రివాల్ ఈ లిస్టులో చేరారు.
రియలైజ్ అయింది మాత్రం ఒక్క బాబు మాత్రమే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.